భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. అర్జునుని విషాదం పరమాత్మను శరణు పొందడానికి దారితీసింది. అందుకే ఆ విషాదం యోగమైంది. ఇప్పుడిది రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. సాంఖ్యం అంటే పరిశుద్ధమైన ఆత్మజ్ఞానం, యోగం అంటే ఉపాయం. పరిశుద్ధమైన ఆత్మజ్ఞానాన్ని పొందే ఉపాయం, మోక్షాన్ని పొందే ఉపాయం ఇక్కడ చెప్పబడింది. కన్నీటి కళ్ళతో విషాదంలో కూర్చున్న అర్జునునితో మధుసూదనుడు ఇలా అన్నాడు. అర్జున, ఈ క్లేశం నీకు ఎందుకు వచ్చింది? ఇది ఆర్యుల తత్వానికి విరుద్ధం, స్వర్గప్రాప్తికి అడ్డం, కీర్తికరమైనది కాదు. పార్థ, నీలో ఈ నిస్సత్వం ఉండకూడదు. ఇది నీకు తగినది కాదు. ఈ హృదయ దౌర్బల్యాన్ని వదిలి లేచి నిలబడు. అప్పుడు అర్జునుడు ఇట్ల పలికెను. మధుసూదన, యుద్ధంలో పూజనీయులైన భీష్మాచార్యుని, ద్రోణాచార్యుని నేను బాణాలతో ఎలా యుద్ధం చేస్తాను? కార్పణ్య దోషం వల్ల నా స్వభావం చెడిపోయింది. నేను ధర్మ సంకటంలో ఉన్నాను. ఏది శ్రేయస్కరమో నాకు స్పష్టంగా చెప్పండి. నేను మీ శిష్యుడను, మీకు శరణాగతుడను. దయచేసి నన్ను బోధించండి కృష్ణ. నా ఇంద్రియాలను ఎండబెడుతున్న ఈ శోకాన్ని తొలగించగల సాధనం నేను చూడడం లేదు. భూమిపై అప్రతిహతమైన రాజ్యాన్ని పొందినా, దేవతల పాలనకైనా వెళ్ళినా ఈ శోకము తొలగదు. ఇలా అన్న అర్జునుడు నేను యుద్ధం చేయను అని కృష్ణునితో చెప్పి మౌనంగా కూర్చున్నాడు. కృష్ణుడు కాస్త నవ్వినట్లు నవ్వి రెండు సైన్యాల మధ్యలో విషాదంతో కూర్చున్న అర్జునునితో ఇలా అన్నాడు. అర్జున, నువ్వు శోకించకూడని వారిపై శోకిస్తున్నావు. నీ మాటలు జ్ఞానుల్లా ఉన్నా నీ ఆలోచన అజ్ఞానంలా ఉంది. నేను ఎప్పుడూ లేనే లేదని, నీవు లేవని, ఈ రాజులు లేరని చెప్పలేం. భవిష్యత్తులో కూడా మనం ఎప్పటికీ లేమని చెప్పలేం. దేహదారికి బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం వచ్చినట్టే మరల మరో దేహాన్ని పొందుతుంది. దీన్ని జ్ఞాని విచిత్రంగా భావించడు. ఈ సమస్తాన్ని వ్యాప్తి చేసినది అవినాశి అని తెలుసుకో. ఈ అవ్యమైన దానికి నాశనం చేయగలవాడు ఎవ్వరూ లేరు. ఈ దేహాలు అంతమైనవి, కానీ ఆత్మ నిత్యమైనది, అనాశనమైనది, అపరిమేయమైనది. కాబట్టి నీవు యుద్ధం చెయ్యము. ఈ ఆత్మ ఎప్పుడూ జన్మించదు, మరణించదు. ఇది ఎప్పుడూ లేకపోవడం లేదు. ఇది అజన్మ, నిత్య, శాశ్వత, పురాతనము. శరీరము నాశనమైనా ఇది నాశనం కాదు. ఎలా మనిషి పాత బట్టలు వదిలి కొత్తవి ధరించాడో అలాగే ఆత్మ పాత శరీరాలను వదిలి కొత్త శరీరాలను స్వీకరిస్తుంది. ఈ ఆత్మను కోయలేరు, దహింపలేరు, తడవలేరు, ఎండబెట్టలేరు. ఇది నిత్యము, సమస్త వ్యాప్తి, స్థిరమైనది, అచలమైనది, శాశ్వతమైనది.
నీవు ఈ ఆత్మ ఎల్లప్పుడూ జన్మిస్తుందని, ఎల్లప్పుడూ మరణిస్తుందని అనుకున్నా కూడా ఓ మహాబాహువా, నీవు శోకించకూడదు. జన్మించినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు పుట్టక తప్పదు. కాబట్టి ఈ అచంచలమైన నిజం గురించి శోకం చేయకూడదు. అయినా సరే ఎవరో ఒకరు ఈ ఆత్మను ఆశ్చర్యంగా చూస్తారు, ఎవరో ఒకరు ఆశ్చర్యంగా వర్ణిస్తారు, ఎవరో ఒకరు ఆశ్చర్యంగా వింటారు. మరి విన్నప్పటికీ ఎవరూ దానిని పూర్తిగా గ్రహించలేరు. నీవు శోకించరాని వారి గురించి శోకిస్తున్నావు, జ్ఞాన మాటలు మాట్లాడుతున్నావు. కానీ పండితులు జీవించిన వారికి, చనిపోయిన వారికి శోకించరు. నీ ధర్మం యుద్ధం చేయడం. యోధుడికి ధర్మయుద్ధం కంటే గొప్పది లేదు. పార్థ, యాదృచ్ఛికంగా వచ్చిన ఈ యుద్ధం స్వర్గద్వారం తెరిచినట్లుగా ఉంది. ఇలాంటి యుద్ధం లభించిన క్షత్రియులు ధన్యులు. నీవు ఈ ధర్మయుక్తమైన యుద్ధం చేయకుంటే నీ క్షత్రియ ధర్మాన్ని మరియు కీర్తిని విడిచిపెట్టి పాపాన్ని పొందుతావు. నీ గురించి జనులు నిత్యం అగౌరవంగా మాట్లాడతారు. గౌరవవంతుడైన వాడికి ఆ అగౌరవం మరణం కంటే అధమం. మహారథులు నిన్ను యుద్ధభూమి నుండి భయపడి పారిపోయాడని భావిస్తారు. నీ గురించి గౌరవం కలిగిన వారు ఇప్పుడు తక్కువగా చూస్తారు. యుద్ధంలో మరణిస్తే స్వర్గం పొందుతావు, గెలిస్తే భూమిపై రాజ్యాన్ని పొందుతావు. కాబట్టి నిశ్చయంగా యుద్ధానికి లెమ్ము కౌంతేయ. సుఖదుఖాలు, లాభనష్టాలు, విజయాపరాజయాలను సమంగా భావించి యుద్ధం చేయు. అప్పుడు నీకు పాపం తగదు. ఇప్పటి వరకు నీకు సాంఖ్యబుద్ధి చెప్పబడింది. ఇప్పుడు యోగ బుద్ధిని విను. ఆ బుద్ధితో యుక్తుడైన నీవు కర్మబంధనాన్ని విడిచిపెడతావు. ఈ యోగంలో ప్రయత్నం వృధా కాదు, విఫలం కాదు. స్వల్పమైన ఈ ధర్మం కూడా మహాభయం నుంచి రక్షిస్తుంది. కురునందన, ఏకాగ్రమైన వారి బుద్ధి ఒకటే ఉంటుంది. కానీ ఏకాగ్రత లేని వారి బుద్ధి అనేక శాఖలుగా విస్తరించి అంతులేకుండా తారుమారుగా ఉంటుంది. పార్థ, అవివేకులు, వేదావాదంలో మునిగిపోయిన వారు ఇదొక్కటే సత్యం అని చెప్తూ పుష్పవాక్యాలతో ఆకర్షణీయమైన మాటలు మాట్లాడతారు. వారు కామమోహంతో నిండినవారు, స్వర్గప్రాప్తిని మాత్రమే ఆశించేవారు. భోగాలు, ఐశ్వర్యం పొందడానికే పూజలు మొదలైన కర్మలలో మునిగిపోతారు. భోగ ఐశ్వర్యాలలో మునిగిపోయి మనస్సు చెదిరిన వారికి ఏకాగ్ర బుద్ధి ఉండదు. సమాధి స్థితి వారికి సాధ్యం కాదు. వేదాలు మూడు గుణాలకు సత్వ, రజస, తమస సంబంధించినవే కాబట్టి అర్జున, నీవు ఆ గుణాలకు అతీతుడవై ద్వంద్వముల నుండి విముక్తుడై నిత్య సత్వగుణంలో నిలిచే యోగక్షేమాల పట్ల ఆసక్తి లేకుండా ఆత్మస్థుతుడివై ఉండు. నీకు కర్మ చేయటంలోనే హక్కు ఉంది, ఫలాల మీద కాదు. కర్మఫలానికి కారణమని అనుకోకు, అకర్మ కూడా ఆసక్తి పెట్టకు. ధనంజయ, ఫలాల ఆశతో చేసే కర్మ బుద్ధియోగంతో చేసే కర్మ కంటే తక్కువ స్థాయి. కాబట్టి బుద్ధియోగంలో శరణు పొందు. ఫలాపేక్ష కలిగిన వారు దయనీయులు. బుద్ధియుక్తుడైన వాడు ఇక్కడే సుకృత దుష్కృత ఫలాల రెండింటినీ విడిచిపెడతాడు. అందుకే యోగంలో స్థిరంగా ఉండు. యోగం అంటే కర్మలో నైపుణ్యం. ఇలా శ్రీకృష్ణుడు అర్జునునికు కర్మయోగం ఆవశ్యకతను బోధిస్తున్నాడు. ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని చేయడం, సమత్వ బుద్ధిని పొందడం, కర్మలో నైపుణ్యాన్ని సాధించడం ఇవే సత్యమైన యోగమని వివరిస్తున్నాడు. బుద్ధియుక్తులైన జ్ఞానులు కర్మఫలాన్ని విడిచిపెట్టి జనన మరణ బంధాల నుండి విముక్తులై శాంతి స్థితి పొందుతారు. నీ బుద్ధి మోహరూపమైన కంచుకాన్ని దాటినప్పుడు నీవు విన్నదానిపైన, వినదలచిన దానిపైన ఆసక్తిని కోల్పోతావు. విభిన్న వాక్యాల వల్ల తారుమారైన నీ బుద్ధి నిశ్చలమై సమాధిలో స్థిరపడినప్పుడు అప్పుడు నీవు యోగస్థితిని పొందుతావు. అర్జునుడు ఇలా పలికెను: కేశవ, స్థితప్రజ్ఞుడు, సమాధి స్థితుడు ఎలాంటి వాడుగా ఉంటాడు? ఆయన ఎలా మాట్లాడతాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా నడుస్తాడు? పార్థ, మనస్సులోని అన్ని కామాలను విడిచిపెట్టి ఆత్మలోనే తృప్తిగా ఉండేవాడు స్థితప్రజ్ఞుడు అని చెప్పబడతాడు. దుఃఖకాలంలో మనస్సు చంచలం కాక సుఖంలో స్పృహ లేకుండా రాగ, భయ, క్రోధాలను జయించిన వాడే స్థితప్రజ్ఞుడు. శుభాశుభాల మధ్య ఎక్కడా మమకారం లేకుండా వచ్చిన దానిపై ఆనందం కానీ ద్వేషం కానీ చూపనివాడు ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది. ఎప్పుడు వాడు తన ఇంద్రియాలను, తన అవయవాలను లోపలికి ముడుచుకున్నట్లుగా ఇంద్రియార్థాల నుండి వెనక్కి తీసుకుంటాడో అప్పుడు అతని ప్రజ్ఞ స్థిరమవుతుంది. విషయాలు వాటిని భోగించని వాడి నుండి దూరమవుతాయి. కానీ వాటి ఆసక్తి మాత్రం అలానే మిగులుతుంది. ఆ ఆసక్తి పరమాత్మ సాక్షాత్కారం పొందిన తర్వాతనే పూర్తిగా దూరమవుతుంది. జ్ఞానవంతుడు ఎంత ప్రయత్నించినా ఆ చంచలమైన ఇంద్రియాలు బలవంతంగా మనస్సును ఆకర్షించి దారి తప్పిస్తాయి. అన్ని ఇంద్రియాలను అదుపులో ఉంచి నన్ను పరమంగా ఆరాధిస్తూ యోగస్థుడై ఉండవలెను. ఎవరి ఇంద్రియాలు నియంత్రణలో ఉంటాయో వారి ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది. విషయాల గురించి ధ్యానం చేసే మనిషిలో వాటి పట్ల మమకారం పుడుతుంది. మమకారం నుండి కామం, కామం నుండి క్రోధం పుడతాయి. క్రోధం వల్ల మోహం పుడుతుంది. మోహం వల్ల స్మృతి చెదిరిపోతుంది. స్మృతి నశించినప్పుడు బుద్ధి కూడా నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మనిషి నశించిపోతాడు. రాగద్వేష రహితుడై నియంత్రిత ఇంద్రియాలతో విషయాల మధ్య సంచరించేవాడు ఆత్మవశుడై శాంతిని పొందుతాడు.
శాంతి కలిగిన మనసులో అన్ని దుఃఖాలు నశిస్తాయి. ఏకాగ్రత లేనివానికి బుద్ధి ఉండదు. బుద్ధి లేనివానికి ధ్యానం ఉండదు. ధ్యానం లేని వారికి శాంతి లేదు. శాంతి లేనివాడు సుఖాన్ని ఎలా పొందగలడు? అందువల్ల ఓ మహాబాహు, ఎవరు అన్ని ఇంద్రియాలను అన్ని విషయాల నుండి నియంత్రించగలరో వారి ప్రజ్ఞ స్థిరమై ఉంటుంది. సర్వభూతాలకు రాత్రి అయినప్పుడు యోగి జాగృతుడై ఉంటాడు. భూతాలు జాగృతంగా ఉన్నప్పుడు అది జ్ఞానమునకు రాత్రి వంటిది. ఎల్లప్పుడూ నదులు ప్రవహించి సముద్రంలో కలిసినా సముద్రం అచంచలంగా ఉంటుందిలా. కానీ అన్ని కామాలు వచ్చినా ఆశలేని వాడే శాంతిని పొందుతాడు, ఆశ గలవాడు కాదు. ఈ వీడియోలో ఏమైనా తప్పులు లేదా లోపాలు ఉన్నట్లయితే దయచేసి క్షమించగలరు. భగవద్గీత శ్లోకాల ఈ జ్ఞానం మనందరికీ శాంతి, జ్ఞానం, భక్తి ప్రసాదించుగాక. హరే కృష్ణ.